ఎలా ఉంది మూవీ?
సూపర్ ఉంది భయ్యా, చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
అంతా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే అసలు మామూలు లేదు.
డైరెక్షన్ కావచ్చు,
ఆ బాహుబలి కలికి ఏం కనపడవు. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సూపర్ రాజాసాబ్ అనిపించింది సినిమా.
ఏం నచ్చింది బాగా సినిమాలో?
అసలు లాస్ట్ క్లైమాక్స్ సస్పెన్స్ ఇచ్చాడు. అసలు పార్ట్ టూ ఉంటుందని ఎక్స్పెక్ట్
ఇప్పుడు వరకు సినిమా, ఇప్పుడు వరకు చూసిన సినిమాలు, ఇప్పుడు రాజసాబ్ ఏంటి వేరియేషన్?
అసలు రాజాసాబ్ అంటే ఇంత హర్రర్ మూవీ అని ఎక్స్పెక్ట్ చేయలేము బ్రో. అసలు మామూలు థ్రిల్లింగ్ లేదు.
ఒక ఎత్తు అయితే ఈ రాజాసాబ్ ఒక ఎత్తు. అసలు సలార్లు కూడా కాదు, సలార్ అమ్మ మొగులా ఉంది సినిమా మొత్తం.
ప్రేక్షకులు ఏం చెప్తారు వచ్చే వాళ్ళకి?
సూపర్ అసలు. ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడొచ్చు సినిమా. ఫ్యామిలీ పరంగా సినిమాలో లాస్ట్ క్లైమాక్స్ ఇరగదీసేస్తాడు అసలు.
బాగా బాగా నచ్చింది ఏంటి సినిమాలో?
ఆ మైండ్ అసలు ఆ మారుతి అసలు మామూలు మారుతి మాత్రం.
విలన్ విలన్ రోల్ కావచ్చు, ఎట్లా అనిపించింది?
విలన్ అసలు సినిమా మొత్తం హీరోనే, ఇంకా విలన్ లేడు, ఇంకా మొత్తం ప్రభాసే. సినిమా మొత్తం ప్రభాసే.
బీజిఎం ఎలా ఉంది? బీజిఎం
బీజం ఇరగదీస్తాడు తమన్ భాయ్. అసలు చూడడానికి మామూలుగా లేదు. ఓజీ తర్వాత నిజంగా ఇది సూపర్ హిట్, మామూలుగా లేదు. అలా ఉంది సినిమా మొత్తం.
బాగుంది అన్న సినిమా. సినిమాలో ఎలివేషన్స్ కానీ, ప్రభాస్ యాక్టింగ్ కానీ, లేదంటే అక్కడ డైరెక్ట్ కొడి మామూలుగా సినిమాలో మనకి జరిగినవి ఏవైనా బాగున్నాయి అన్న. అది ఆ, మొత్తానికి ఒక స్టోరీ పరంగాను మళ్ళీ లవ్ సీన్స్ మొత్తం ఆల్ ఆల్ మిక్స్ చేశారన్న సినిమాలో.
చాలా వరకు ఇటు యాక్షన్ సినిమా బాహుబలి, కల్కి ఇవన్నీ తీశాడు. చాలా బిజ్జుగాడి తర్వాత ఇంత వేరియేషన్ తో కామెడీగా ఎట్లా అనిపించింది డార్లింగ్ ప్రభాస్ చూడడం?
బాగుందన్న. అంత ఎలివేషన్ ఆ లెవెల్ మరి ఈ క్రాస్ చేశారు.
బీజిఎం బీజిఎం ఓకేనా?
పొగ- పొంగల్కి బీజం అదిరిపోయింది.
ఏం చెప్తావు అందరికి చూసే వాళ్ళకి, ప్రేక్షకులకి చూసే వాళ్ళకి, ఎవరైనా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు?
ఆ? చూడొచ్చు, చూడండి, ఎంజాయ్ చేయండి. మామూలుగా లేదు cinema.
Rating ఎలా ఇస్తావు? Rating
Rating ten by ten అన్న. నువ్వే మనం ఆలోచించుకుని లేదు. బ్లాక్ బస్టర్. నువ్వు రేపు చూసుకో, రేపటి నుంచి కలెక్షన్ చూసుకో, నువ్వు ఇంకేం మాట్లాడమాక.
సినిమా మామూలుగా లేదు. మేము మాది ఏలూరు, ఏలూరు నుంచి ఇక్కడికి వచ్చాం. ఓన్లీ ప్రభాస్ అన్న కోసం వచ్చాం. పండగ అంటే పండగ అంతే.
సీనియర్ సీనియర్ జూనియర్స్ అన్నారు. ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరులో కొట్టింది జూనియర్ రాజాసాబ్, కొట్టేది రాజాసాబ్.
ఈసారి పండగ వచ్చింది, పండగ తీసుకొచ్చాడు అన్ని అంతే.
కొడతాం, కొట్టి చూపిస్తాం, రికార్డ్ ఇది.
పండగ పండగ రాజాసాబ్ పండగ సూపర్. మారుతి డైరెక్షన్ చాలా బాగుంది. ఆయన విజువల్ వెళ్ళిపోతాం అలాగా. లాస్ట్ లో లీడ్ ఇచ్చారు, కొంచెం సస్పెన్స్ లో పెట్టారు, అది కూడా యాడ్ చేస్తే బాగుంటది.
ఏంటి హర్రర్ కావచ్చు, ఎలా అనిపించింది? Comedy timings, Prabhas comedy timings కావచ్చు,
కామెడీ టైమ్స్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో బాగా?
ఫస్ట్ హాఫ్ లో కామెడీ బాగుంది, సెకండ్ హాఫ్ లో వాళ్ళు భయపడేటప్పుడు మనం నవ్వుతాం, అది చాలా ఎంజాయ్ చేశాను నేను.
సినిమాలో ఈ రాజసాబ్ సినిమాలో డైలాగ్ ఏని ఏమన్నా ప్రభాస్ డైలాగ్,
చాలా కామెడీ బాగా చూపించారు, చాలా బాగుంది.
బీజిఎం?
బీజిఎం అదరగొట్టేశారు క్లైమాక్స్ లో, బాగుంది, చాలా బాగుంది.